మిథున గురించి మిథున వాళ్ళ అమ్మా నాన్న చెల్లెలు మాట్లాడుకుంటూ ఉండంగానే మిథున ఇంటికి రావడం చూసిన అలంకృత వాళ్ళ అమ్మకి చెప్తుంది. మిథున వాళ్ళ అమ్మ చెల్లెలు ఇక మిథున దగ్గరికి వెళ్ళి ఇక్కడే నిలబడి ఉన్నావేంటి, రామ్మ లోపలికి అని మిథునని లోపలికి తీసుకొస్తారు. మిథున చేతిలో ఉన్న బ్యాగ్ చూసి అలంకృత అడుగుతుంది, ఇంత పెద్ద బ్యాగ్ తెచ్చావేంటక్క అని అడగడంతో ఇక వాళ్ళ అమ్మ కూడా, మామూలుగా ఎప్పుడొచ్చినా మీ నాన్నను చూసి వెళ్ళిపోతావు కదా, మరి ఈ బ్యాగ్ ఏంటి అని వాళ్ళ అమ్మ కూడా అడగడంతో ఇక మిథునైతే నేను ఇక్కడే ఉండిపోవడానికి వచ్చాను అని చెప్తుంది. ఇంకా కంగారు పడ్డ వాళ్ళ అమ్మ అయితే ఏం జరిగింది, అల్లుడు గారు రాలేదా, అసలు ఏం జరిగింది, బట్టలు ఉన్న పళంగా తీసుకుని ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. మిథున ఏ సమాధానం చెప్పకుండా సైలెంట్ గా ఉంటుంది. ఇక మిథున వాళ్ళ నాన్న అయితే లలిత నరుస్తూ ఉంటాడు. తను వచ్చినందుకు సంతోషపడాలి కానీ ఎందుకు వచ్చావు ఏంటి అని అన్ని అడిగి ఎందుకు బాధ పెడతావు, మిథునని లోపలికి తీసుకెళ్ళు అని అంటాడు. ఇక మిథున అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. దేవ ఒంటరిగా కూర్చొని మిథున గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే అక్కడికి ప్రమోదిని వచ్చి దేవాని అడుగుతూ ఉంటుంది. మిథున మీద నీకెంత ప్రేమ ఉందో నాకు తెలుసు, నేను కళ్ళారా చూశాను. కానీ అంత ప్రేమని మనసులో పెట్టుకుని మిథునని ఎందుకు పంపించేశావు? నువ్వు కాదు దేవా ఏడవాల్సింది, మిథున ఏడవాలి. అంత ఆస్తిని ఐశ్వర్యాన్ని వదిలేసుకుని నీకోసం వచ్చి నువ్వు బలవంతంగా తాళి కట్టినా సరే నిన్నే నమ్మి నిన్నే భర్తగా భావించింది. నువ్వు ఎంతగా అవమానించినా అన్ని భరించింది. అందుకు మిథున ఏడవాలి, కానీ నువ్వెందుకు ఏడుస్తున్నావు దేవా అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటకి దేవా అయితే ఇలా అంటూ ఉంటాడు, నేను రౌడీ అయినా కూడా నాలో కూడా మంచిని గుర్తించింది, నేను మంచివాడినే అని భావించింది. ఎవరు నమ్మినా నమ్మకపోయినా తను నన్ను ఎంతగానో నమ్మింది. నేను కూడా నాకు తెలియకుండానే మిథునని ప్రేమించాను వదినా అని అంటాడు. అలాంటప్పుడు మిథునని ఎందుకు పంపించేశావని ప్రమోదిని అడుగుతూ ఉంటే, నేను ఎంతగానో ఇష్టపడ్డ మిథున క్షేమంగా ప్రాణాలతో ఉండాలన్న ఉద్దేశంతోనే నా దగ్గర నుంచి దూరంగా పంపించేశాను వదిన. మిథున నా దగ్గరుంటే ఏ ప్రమాదం ఎప్పుడైనా జరగొచ్చు, అలా జరగకూడదంటే మిథున వాళ్ళింట్లోనే ఉండాలి, అందుకే అలా చేశానని దేవా చెప్తాడు. ఇక ప్రమోదిని అయితే మిథున మీద నీకు ఎంత ప్రేముందో ఆ ప్రేమని మిథునతో చెప్పాలని మిథున చాలా ఆశపడింది. కానీ అలా చెప్పకుండానే ఇంట్లో నుంచి పంపించేశావు. కానీ మీ ఇద్దరిని ఆ దేవుడే మళ్ళీ కలుపుతాడు దేవా, మీ ప్రేమని గెలిపిస్తాడు అని ప్రమోదిని చెప్తుంది. త్రిపుర రాహుల్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక త్రిపుర అయితే ఇలా అంటూ ఉంటుంది, అసలు మిథున శాశ్వతంగా ఇక్కడే ఉండడానికి ఎందుకు వచ్చిందో అర్థం కావడం లేదు. కారణం ఏమై ఉంటుంది? మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా జరగంది ఇప్పుడు సడన్ గా మిథున ఇంటికి రావడానికి కారణం ఏంటో తెలియలేదు. ఆ కారణం తెలిస్తే మిథునని ఎలా డీల్ చేయాలో మనకు అర్థమవుతుంది. మిథునకి నా తమ్ముణ్ణిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పించడానికి సులువవుతుంది. అయినా ఎలా తెలుసుకోవాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక త్రిపుర అయితే ఆ తింగరది కాంతం ఉంది కదా, దానికి ఫోన్ చేస్తే విషయం చెప్తుంది అని కాంతానికి ఫోన్ చేస్తుంది.
త్రిపుర నుంచి కాంతంకి ఫోన్ రాగానే కాంతం అనుకుంటూ ఉంటుంది, నాకు తెలుసు మీరు ఫోన్ చేస్తారని నాకు తెలుసు అంటూ 2 సార్లు కట్ చేసి తర్వాత మూడోసారి లిఫ్ట్ చేస్తుంది. త్రిపుర కోపంగా కాంతంని తిట్టేస్తూ ఉంటుంది. నా ఫోన్ని కట్ చేస్తావేంటి, తిక్క తిక్కగా ఉందా అని అంటూ ఉంటే ఇక కాంతం అయితే, చూడండి మేడం, అవసరం మీది, ఎక్కువగా మాట్లాడారంటే ఫోన్ కట్ చేస్తాను, మీరు ఎందుకు ఫోన్ చేశారో నాకు తెలుసు. మిథునా మేడం పెట్టేబేడ సర్దుకుని మీ ఇంటికి ఎందుకు వచ్చేసిందో అర్థం కాక ఫోన్ చేశారు. మీకు ఆ విషయం చెప్పాలంటే నా అకౌంట్లో 3 లక్షలు డబ్బులు వేస్తే చెప్తానని డిమాండ్ చేస్తుంది. ఇక త్రిపుర తప్పనిసరి పరిస్థితుల్లో కాంతం అకౌంట్లో 2 లక్షలు వేసి ఈ విషయాన్ని చెప్పమంటుంది. మిథున మేడం వాళ్ళ నాన్నని కాపాడమని దేవాని అడగడము, మిథున వాళ్ళ నాన్నని దేవా కాపాడాలంటే మిథున ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని దేవా పెట్టిన కండిషన్ గురించి చెప్పేస్తుంది. ఇక ఆ విషయం తెలిసిన రాహులు త్రిపుర అయితే సంతోషపడిపోతారు. ఇదే మంచి అవకాశం, ఎలాగైనా మిథున మనసు మార్చి మా తమ్ముడికిచ్చి పెళ్లి చేసేయాలి అని మాట్లాడుకుంటారు. ఒక పక్క దేవ మిథున గురించే ఆలోచించి మిథున గురించే తలుచుకుని బాధపడుతూ ఉంటే, మరొక పక్క మిథున దేవా గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక మిథున వాళ్ళమ్మ మిథున దగ్గరకు వచ్చి మిథునను చూసి, ఏం జరిగిందో చెప్పమ్మా, నిన్ను చూస్తూ ఉంటే ఏదో పెద్ద విషయమే జరిగినట్లు నాకు అనిపిస్తుంది, ఎందుకు ఇలా వచ్చావు, అసలు మీ మధ్య ఏం జరిగింది, ఏదైనా గొడవ జరిగిందా అని అడుగుతూ ఉంటుంది. కానీ మిథున మాత్రం ఏం లేదమ్మా, నేను కొద్ది రోజులు ఇక్కడ ఉండాలనిపించి వచ్చేశాను అని చెప్తూ ఉంటుంది. కానీ వాళ్ళమ్మ మాత్రం నువ్వు అబద్ధం చెప్తున్నావన్న సంగతి నాకు అర్థమవుతుంది, కానీ నిజం చెప్పు అని అడుగుతూ ఉంటే మిథున మాత్రం ఏమీ చెప్పదు. ఇక మిథున మనసు బాగోలేకపోవడంతో తను రెస్టారెంట్కి వస్తుంది. అక్కడికి వచ్చినా కూడా రెస్టారెంట్ లో కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఎదురుగా కూర్చున్న ఆకతాయిలు మిథునని ఆట పట్టిస్తూ మిథునని ఏడిపిస్తూ ఉంటారు. ఒకడైతే మిథునని లాడ్జికి రమ్మని పిలవడంతో ఇక మిథున కోపంగా వాడిని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. ఆ రౌడీ మిథున చేయి పట్టుకుని నిన్నిప్పుడే లాడ్జికి తీసుకెళ్తానని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన దేవ ఆ దృశ్యాన్ని చూసి ఆ రౌడీని చితక్ కొట్టేస్తాడు. మిథున చేతికి గాయం అవ్వడం చూసిన దేవ బాధపడుతూ మిథున చేయి పట్టుకుని చూస్తూ ఉంటాడు.